అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించి వినాయక చవితి సంబరాల నేపథ్యంలో బనగానపల్లి మండలంలో ఏ మేరకు నిర్వహణ కార్యక్రమాల విషయమై సోమవారం నాడు, అంటే నేడు జూలై ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించనున్నట్లు సంబంధిత బాధ్యులు పేర్ పేర్కొన్నారు. ఈ ఏడాది పూర్తి స్థాయిలో మట్టి వినాయకుల వినియోగం, అలాగే పట్టణంలో, మండలంలో వినాయక చవితి నిర్వహణ తదితర కార్య అంశాల నేపథ్యంలో స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో సోమవారం నాడు ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు సమావేశం నిర్వహించనుందన సమావేశం నిర్వహించనున్నందున ఎంతో ప్రాధాన్యత కలిగిన ఈ విస్తృత స్థాయి సమావేశంలో బనగానపల్లె పట్టణ మరియు మండల కేంద్ర గణేష్ ఉత్సవ సమితి బాధ్యులు తప్పక హాజరు కావలసిందిగా వారు కోరారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan T V news channel.